KTV RK News కి స్వాగతం. ఇప్పటికైనా క్వారీ గోతులను పూర్తిగా పూడ్చి ప్రజల ప్రాణాలను కాపాడాలని ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ మాజీ డైరెక్టర్ కానుబోయిన సాగర్ కోరారు. క్వారీ గోతులు పూడ్చాలంటూ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు వేసిన రెండు వేల పదమూడు పిల్పై ఏపీ హైకోర్టు ధర్మాసనం ఇచ్చిన డైరెక్షన్స్ ఆదేశాలను మైనింగ్ అధికారులు తక్షణమే పాటించాలని ఆయన కోరారు. సంబంధిత క్వారీ ఏరియా స్థలంలో శుక్రవారం ఆయన పరిశీలించి మాట్లాడుతూ ఇంచుమించుగా చుట్టుపక్క ప్రాంత ప్రజలు ఇరవై నుంచి ముప్పై వేల మంది దాకా నివాసాలుగా ఉండవచ్చని, దాని నిమిత్తం ప్రజల రక్షణ కొరకు క్వారీ గోతులను పూడ్చాలని ఎప్పటి నుంచో బర్రె కొండబాబు గారు ఆందోళన చేస్తున్నారని గుర్తు చేశారు. ఈ ప్రాంతంలో ఉండే పేద ప్రజలు ఎక్కడెక్కడో పనులు చేసుకుని అర్ధరాత్రి వేళ ఇళ్లకు చేరేటప్పుడు సరిగ్గా కనిపించకపోవడంతో క్వారీ గోతుల్లో ప్రమాదవశాత్తు పడి మరణించారని, అలాగే పిల్లలు కూడా ఆడుకుంటూ క్వారీ గోతుల్లో ప్రమాదవశాత్తు పడి ప్రాణాలు కోల్పోయారని ఆయన పేర్కొన్నారు. అందుకే కొండబాబు నిరాహార దీక్షలు చేశారని, అధికారులు ప్రజాప్రతినిధులు ఇచ్చిన హామీతో దీక్ష విరమించడం, ఆ తర్వాత క్వారీ ఓనర్లు కొంత ఏరియా పూడిపించడం జరిగిందని, అయితే ఇంకా కొంత ప్రాంతం ఉండిపోయిందని ఆయన అన్నారు. రెండు వేల పదమూడులో హైకోర్టులో వేసిన పిల్పై హైకోర్టు ధర్మాసనం విచారణ జరిపి సీనియర్ న్యాయవాది శ్రీ శ్రీనివాసమూర్తి గారిని అమికస్ క్యూరీగా నియమించి మైనింగ్ అధికారుల ద్వారా క్వారీ గోతులు పూడ్పించాలని, తద్వారా పూర్తి స్థాయి కమిషన్ నివేదిక ఇవ్వాలని ఆదేశించడం హర్షణీయమని కానుబోయిన సాగర్ పేర్కొన్నారు. ఈ ఆదేశాలను మైనింగ్ అధికారులు పాటించాలని ఆయన కోరారు. ప్రజల ప్రాణాలు కాపాడుకోవడానికి బర్రె కొండబాబు గారు చేసిన కృషికి స్థానిక ప్రజలు అండగా ఉండాలని, పార్టీలకు అతీతంగా అందరూ కదిలి రావాలని, ఈ రోజు భారతీయులందరూ గర్వించదగ్గ రోజని, ఆనాడు కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ మీద యుద్ధం చేసి విజయం సాధించిన రోజు ఈ రోజు ప్రజల ప్రాణాలు కాపాడడం కోసం క్వారీలో గుంతలు పూడ్చాలని బర్రె కొండబాబు గారు చేసిన న్యాయస్థానంలో వేసిన పిల్ యుద్ధంగా కొనియాడుతూ కానుబోయిన సాగర్ తెలియజేశారు. ఆయనతో నలభై తొమ్మిదో వార్డ్ యూత్ లీడర్స్ గారా చంటి, శివకోటి రాజు, బూర్తి సత్యనారాయణ ఉన్నారు. వారందరూ రాష్ట్ర హైకోర్టు స్పందించినందుకు పేదల విజయంగా సంతోషం వ్యక్తం చేశారు.
ఈరోజు నిన్న మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రజల కొరకు, ప్రజాక్షేమం కొరకు ఒక మంచిన సూచన, మంచిన డైరెక్షన్తో నిన్న మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్లు ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, వైనాల జయసూర్య గారు కొన్ని డైరెక్షన్లు ఇవ్వడం జరిగింది. గతంలో ఇప్పుడు మనకు కనపడుతున్న ఇది టోటల్ మైనింగ్ ఒక వంద ఎకరాలు ఉంటుంది ఇంచుమించుగా. గతంలో కూడా ఇక్కడ ఇంచుమించుగా ఈ ప్రాంతవాసులు ఈ పిల్లు వేసిన బర్రే కొండబాబు గారు చెప్పిన ప్రకారం ఇంచుమించుగా ఒక ఇరవై ఐదు మంది కూడా ఇక్కడ మరణాలు జరుగుంటాయి. దాని కొరకు ప్రజాక్షేమం కొరకు ప్రజల ప్రాణాలు కాపాడేందుకొరకు ఆయన ఒక సామాన్య మానవుడుగా హైకోర్టులో రెండు వేల పదమూడు పిల్లు వేయడం జరిగింది. అది నిన్న మన ధర్మశాసనం ముందుకు రావడం, వాళ్ళు ఒక డైరెక్షన్ ఇవ్వడం, ఈ డైరెక్షన్ కూడా హైకోర్టు సీనియర్ లాయరు శ్రీనివారు శ్రీనివాసమూర్తి గారిని అమికస్ క్యూరీగా కూడా నిర్మించి దీని బాగోగులు దీన్ని పర్యవేక్షించి ఈ యొక్క కేసు క్షుణ్ణంగా పరిశీలించాల్సిందిగా ఆయన శ్రీనివాసమూర్తి గారికి కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మేము వచ్చినప్పుడు కూడా పురపాలక సంఘ స్టాండింగ్ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు గారు కూడా ఆ కనపడుతున్న ఆ కొండ మీద కూడా రాత్రి బావులు కూడా ఇక్కడ ప్రజల కోసం ఈ క్వారీ ఇవన్నీ కూడా కప్పెట్టాలని చెప్పి కూడా ఆ నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఆయన తీసుకొచ్చేందుకు కూడా ఇక్కడ పోయి పోలీసు వారు కానీ, ఇక్కడ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ, ఇక్కడ చాలామంది కూడా అక్కడికి పోయి తీసుకొచ్చేదానికి సాహసం చేయకపోతే కాకినాడ నుంచి ఎన్డీఎఫ్ దళాల్ని బోట్లు తీసుకొని వచ్చి ఆయన్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడే మన ఎండిఓ గారు కలెక్టర్ ఆదేశాల మేరకు కూడా ఈ త్వరలో ఈ గోతులన్నీ పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన మేరకు ఆయన దిగి రావడం జరిగింది. అదేవిధంగా కూడా ఇటీవల కమిషనర్ గారు కూడా చాలా కృషి చేశారు దీని మీద. ఈ గోతులు కూడా చాలా వరకు ఉన్నా కూడా ఈ క్వారీ ప్రాంత ఓనర్స్ కూడా కొంతవరకు పూడ్చినట్టే ప్రాంత ప్రజలు కూడా చెప్తున్నారు. ఇటీవల కూడా కమిషనర్ గారు కూడా కనపడుతున్న సున్నబుట్టి వాటిలో కూడా లైటింగ్స్ అన్నీ వేశారు. ఇంచుమించు అక్కడ కనపడుతున్న ఏరియా సింహాచల్ నగర్ కావచ్చు, రామదాస్పేట కావచ్చు, సుబ్బారావు నగర్ కావచ్చు, ఇక్కడంతా ప్రాంతవాసులు పొట్ట చేతిలో పెట్టుకొని ఏకోజామున పోయి ఎప్పుడు రాత్రిళ్ళు వస్తారో కూడా వాళ్ళకు తెలియదు. రాత్రిళ్ళు వస్తున్నప్పుడు ఇక్కడ వాళ్ళు దారి తప్పి ఈ క్వారీలో పడిపోయి చాలామంది ప్రాణాలు కాపాడు పోయినాయని ఆయన కాపాడాలనే దృష్టితో ఈరోజు ఈరోజు పిల్లు వేయడం జరిగింది. ఎన్నో సేవలు చేయొచ్చు, ఎంతో డబ్బు సంపాదించవచ్చు, కానీ ఒక ప్రాణం సంపాదించాలా, ఒక ప్రాణం నిలపాలంటే చాలా కష్టపడాలి. కాబట్టి ఈరోజు బర్రే కొండబాబు గారు వేసిన పిల్లుకి ధర్మశాసనం స్పందించి మైనింగ్ అధికారులకి ఒక డైరెక్షన్ ఇచ్చి క్వారీ ఓనర్స్ని ఇప్పటి వరకు ఎవరు ఇక్కడ మైనింగ్ చేశారు, ఎంతవరకు వాళ్ళు ఇక్కడ కృషి చేశారు, గుంతలు ఎంతవరకు పూడ్చారు, మొత్తం ఒక సమగ్రమైన దర్యాప్తుతో కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మన రాజమండ్రి ప్రాంత వాసులు ప్రాణాలు కాపాడుకోవాలి. కాబట్టి మేము కూడా మా వంతు కూడా వచ్చి దీనికి ధర్మశాసనానికి మేము ధన్యవాదాలు తెలియజేసేదానికి ఈరోజు వచ్చాం.